మెదక్ జిల్లా శివ్వంపేట మండల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శివ్వంపేట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో సబ్ ఇన్స్పెక్టర్ మైపాల్ రెడ్డి చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయం ముందు ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ శ్రీనివాసాచారి, పిఎస్ఎస్ యందు చైర్మన్ వెంకట్రామరెడ్డి జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు యాదగౌడ్, వేణుగోపాల్ రెడ్డి, డైరెక్టర్లు, ఎంపీటీసీలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అదే దించండి అన్న. ఆన్ఫోన్లో మంచిగా వస్తుంది మరి. వాడు తీస్తేనే అందరికి పని చేస్తుంది. ఏమరా కదీర్, ఎక్కువ పడికే మేము వచ్చి బంద్ చేసిన ఆయన.
సైలెన్స్.